హాయ్ అండి, welcome to Shubhamastu. మనం ఇప్పుడు జర్నీలకు వెళ్తే ఏమైనా చిరుతిళ్ళు కొనుక్కుంటూ ఉంటాం కదా, అందులో మూంగ్ దాల్ ఫస్ట్ మనం ప్రిఫరెన్స్ ఇస్తామన్నమాట. ఇవి తినాలని ఉంటుంది. ఇందులో ఏమి కారం అది స్పైసీ ఏమి ఉండదు, ఓన్లీ సాల్ట్ తోటి కమ్మగా పెసరపప్పు చాలా బాగుంటుంది. దీన్ని మనం ఇంట్లో ఈజీగా చేసేసుకోవడానికి ఏంటి పద్ధతి అన్నది కూడా నేను మీకు చూపిస్తాను. దీన్ని పెసరపప్పుని ఒకసారి కడిగేసి నీళ్లు వంపి ఒక గంట ముందు ఇట్లా నానబెట్టుకోవాలి. లోపల పలుకు ఉండదన్నమాట, ఒక ఇలాగ అయిపోతుంది, మెత్తగా అయిపోయింది కదా. దీన్ని ఒక వడబుట్టలో వేసేసుకుందాం. నీళ్ళన్నీ తీసేసి ఒక కాటన్ బట్ట మీద, పల్చటి కాటన్ బట్ట మీద తడి లేకుండా ఆరబెట్టుకుందాం. ఇప్పుడు నీళ్ళన్నీ వడిపోతాయి. చూసారా, ఇట్లాగా నీళ్ళన్నీ వడిలిపోయినాయి. వాడిపోయిన తర్వాత మనం ఒక పల్చటి బట్ట, కాటన్ బట్ట తీసుకొని బట్ట మీద ఇట్లాగా ఆరబెట్టేసుకుందాం. పల్చగా ఆరబెట్టాలి. పైన ఉన్న నీరంతా కూడా బట్ట లాగేసుకోవాలి. లోపల చెమ్మున్నా కూడా మనం వేయించుకుంటాం కదా, అది గుల్ల వస్తుంది అన్నమాట. పైన చెమ్మంతా కూడా వాటర్ని అంతా బట్ట పీల్చేసుకుంటుంది. ఇట్లాగా ఉంచుకుందాం, ఒక 5-10 నిమిషాలు ఇలా ఉంచేద్దాము. తర్వాత తీసి మనం ఆయిల్లో వేపేసుకుందాం. చూసారా, ఇలా ఆరిపోయిందన్నమాట. పైన తడి నీళ్ళన్నీ బట్ట పీల్చేసుకుంది, లోపల చెమ్మగానే ఉంటుంది బద్ద. ఇగో పైన వాటర్ అంతా పీల్చేసుకుంది. ఇది ఇలాగా ఉంచేసుకుందాం. దీనికి ఏంటంటే మనకి కొంచెం సాల్ట్ రావాలి కదా, ఉప్పు ఉప్పుగా ఉంటుంది కదా పప్పు, అది పప్పు మనం తింటుంటే ఇట్లాగ ఒక స్పూను సాల్ట్ ఇందులో వేసుకొని కొంచెం వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకుందాం. వేయించేటప్పుడు మనము సాల్ట్ వాటర్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేద్దాం. చూసారా, స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకున్నాను కదా. ఆయిల్ని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కాగిపోయింది కదా, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ జల్లెడ దీని మీద పెట్టుకొని దీంట్లో మనం పెసరపప్పు వేసుకుందాం. కొంచెం కొంచెంగా వేద్దాము, ఒకేసారి కాకుండా. పొంగిపోతుంది ఆయిల్ ఒకేసారి, తడి కదా అని నిదానంగా వేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకుంటే బాగా క్రిస్పీగా బాగా వేగుతాయి అన్నమాట ఇవి. ఒకసారి పైకి ఇలా అంటూ మళ్ళీ లోపలికి పెడతాం.
నురుగులు తగ్గినాయి కదా, నురుగులు తగ్గిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. మరి సిమ్లో అయినా వేగవు, తడివి కదా, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు పొంగు తగ్గింది కదా, నిదానంగా వేయించుకుందాం. నురుగులు తగ్గిపోయినాయి కదా, బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇట్లాగా గల్గల్మని సౌండ్ వస్తుంది కదా, అలా రావాలన్నమాట. ఇది ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. కొంచెం వేగినాయి కదా, సగం వేగిన తర్వాత మనం సాల్ట్ వాటర్ కలుపుకున్నాం కదా, ఈ సాల్ట్ వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇందులో ఉప్పు ఉప్పుగా కమ్మ కమ్మగా ఉంటుంది కదా, ఈ సాల్ట్ వల్లే మనకి ఆయిల్లో నా వాటర్ వేసినా ఏం కాదు, బాగా గుల్లగా వస్తుంది పప్పు కూడా. ఇది కొంచెం వేగాలి. సాల్ట్ వాటర్ వేసుకుందాం. ఇప్పుడు అన్ని ఏ వాయికి ఆ వాయికే మనం సాల్ట్ వాటర్ వేసుకోవాలి. అప్పుడు గుల్లగా బాగా వస్తుంది అన్నమాట పప్పు. మూంగ్ దాల్ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. దీన్ని ఫస్ట్ మనము ఆయిల్ నుంచి తీసినప్పుడు ఒక పేపర్ నాప్కిన్ మీద వేసుకోవాలి. అది నేను మీకు చూపించడం మర్చిపోయాను. ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని అది పీల్చుకుంటుంది అన్నమాట. ఇదే మనకి ఎప్పుడు తినాలనిపిస్తే, నాకు ఇప్పుడు తినాలనిపించింది, ఒక గంట ముందు పప్పు నానపెట్టుకున్నాను, ఇప్పుడు రెడీ అయిపోయింది. అలాగా ఈజీగా కూడా మనం చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉప్పు, కొంచెం ఉప్పు సాల్ట్ నీళ్ళు జల్లాం కదా, కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ కూడా ఇష్టమవుతుంది. ఇలాంటివన్నీ మీరు కూడా చేసుకోండి. నేను కూడా ఇంకా మీకు చేసి చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, బాయ్ బాయ్.